హలో అందరికీ, welcome back to our channel Shalini Santosh twenty four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇది తీజ్ వ్లాగ్ అన్నమాట. ఇది ఎప్పుడో రావాల్సింది, బట్ కొంచెం లేట్ అయింది, కుదరలేదు. అమ్మ వాళ్ళ ఊర్లో ఉండే బిజీ బిజీ ఉండే. ఇప్పుడు నేను చూపించాలనుకుంటున్న తీజ్ ఫెస్టివల్ అమ్మ వాళ్ళ ఊర్లో అన్నమాట. సో అత్తమ్మ వాళ్ళ ఊర్లో చెయ్యరు, అమ్మ వాళ్ళ ఊర్లో మాత్రమే చేస్తారు. తాండా పెద్ద మనిషి మా డాడీ. అన్ని ఫెస్టివల్స్ మా ఇంటి ముందే జరుగుతాయి. చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇంకా చిన్న పిల్లలతో సహా ముసలోళ్ళ వరకు అందరు వచ్చేస్తారు. జెంట్స్లలో గర్ల్స్లలో ప్రతి ఒక్కరు వచ్చేస్తారనమాట. టెన్ థర్టీ లెవెన్ వరకు వచ్చేస్తారనమాట. వచ్చిన తర్వాత ఫస్ట్ కొంచెం ఆడతారు. ఆడిన తర్వాతనే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా తీజ్ బుట్టలు. అది ప్రతి ఒక్క అమ్మాయిది ఒక్కొక్క బుట్ట ఉంటుంది అన్నమాట ప్రతి ఇంటి నుంచి. సో ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడపడుచులు ఉంటే వాళ్ళ ముగ్గురి ఉండవు. అందులో ఎవరైతే పెద్ద ఆమె ఉంటుందో ఆమెది ఉంటుంది. ఆమె పెళ్ళైనాక నెక్స్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళది వాళ్ళది ఉంటుంది అన్నమాట. సో మినిమం ఒక వన్ సిక్స్టీ వన్ సెవెంటీ బుట్టలు అనేది ఉంటాయి. ఒక్కొక్క కొన్ని కొన్ని ఊర్లో ఏం చేస్తారంటే కొన్ని బుట్టలు మాత్రమే, అమ్మాయికి సంబంధం ఉన్నా లేకున్నా కానీ కొన్ని ఫార్మాలిటీ ప్రకారం కొన్ని బుట్టలు ఒక పదైనా పదిహేను అయినా అలా కడతారన్నమాట. మా మా పక్క ఊర్లో అయితే ఐదే అన్నమాట. ఇంకా సో ఇక్కడ ఏం చేస్తారంటే మొక్కేసి సేవాలాల్ మహారాజ్ అండ్ మేరమ్మయాడిని మొక్కేసి ఇట్లా మధ్యలో తీజ్ బుట్టలను పెట్టేసి చుట్టూ మా ఆచారానికి సంబంధించిన డ్యాన్స్ అనేది ఆడటం అనేది ఆడతారన్నమాట. దాని తర్వాత అందులో ఉన్న నారుని కొంచెం కొంచెం తీసుకేసుకొని ఇలా ప్రతి ఒక్కరికి పంచుతారన్నమాట. జెంట్స్కి ప్రతి కొంచెం వాళ్ళ జడలో వేసుకుంటారు, కొందరు అన్నదమ్ములకి, పైగా ఎవరైతే ఇలా కూర్చుంటారో వాళ్ళందరికీ పంచుతారు. వాళ్ళు వచ్చేసి ఆ పంచిన నారుని వాళ్ళ ఇంట్లో దేవుని దగ్గరైనా లేకపోతే వాళ్ళ కులదేవత దగ్గరైనా పెట్టేసుకుంటారన్నమాట.
ఊరికే డీజే పెట్టి డ్యాన్స్ దునకడమే కాదు, మా తీజ్ ఫెస్టివల్లో చాలా చాలా ఆచారాలు ఉంటాయి. అవన్నీ కరెక్ట్ పాటించిన తర్వాతనే ఇలా డ్యాన్స్ అనేది చేస్తారనమాట. ఇక్కడ ఏం చేస్తున్నారంటే అమ్మాయిలు కొందరు ముందు రోజే తయారు చేస్తారు ఒక బొమ్మని అండ్ ఒక పీట పీట లాంటిది. అది ఏం చేస్తారంటే ఇలా లేడీస్ దగ్గర నుంచి జెంట్స్ అనేది లాక్కెళ్ళాలన్నమాట. అలా లాక్కెళ్ళడానికి వచ్చినప్పుడు వాళ్ళు కట్టెలతోని కొడతారు. సో అది ఆ దెబ్బలు తినైనా కానీ అది లాక్కెళ్తేనే వాళ్ళు విజయం సాధించినంత ఫీలింగ్ అన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ ఏం చేస్తున్నారంటే మేరమ్మ యాడికి ఒక మేక అయితే కోస్తారు. అండ్ ఒక కోసిన మేకనైతే మొత్తం సొలై చేసేస్తారు. తెలుసు కదా బంజారా స్పెషల్ ఫుడ్ సొలై చేసేస్తారు. ఇంకా రామరావు మహారాజ్కును సేవాలాల్ మహారాజ్కి నైవేద్యం అనేది ఖచ్చితంగా వండుతారు. ఇది వచ్చేసి స్పెషల్గా తినడానికి, అంటే చాలామంది జనాలు ఉంటారు కదా, పైగా ఆ నైవేద్యాన్ని చాలా ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి అది స్పెషల్గా వండుతారు అన్నమాట. సో ఇక్కడ భోగ్ అయితే మా నాన్న ఇస్తున్నారు సేవాలాల్ మహారాజ్కును రామరావు మహారాజ్కి. రామరావు మహారాజ్కి వండే వాళ్ళం కాదు ఇంతకుముందు. సో ఎందుకు మేము సపరేట్గా రామరావు మహారాజ్కి కూడా సేవాలాల్ మహారాజ్తో నైవేద్యం ఇస్తున్నాం, భోగిస్తున్నాం అంటే కరెక్ట్ మా తీజ్ టైంలోనే రామరావు మహారాజ్ చనిపోయారు కాబట్టి అప్పుడు మేము మొక్కుకున్నాము. మా టైం మా తీజ్ టైంలో చనిపోయారు కాబట్టి ఎవ్రీ ఇయర్ తీజ్ టైంలో సేవాలాల్ మహారాజ్తో పాటు మీకు కూడా భోగిస్తాం అనేసి అప్పుడు మొక్కుకున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా అందరూ లేడీస్ జెంట్స్ అందరూ ఉంటారు. ఇంకా చాలామంది వెళ్ళిపోయారు. కరెక్ట్ ఇప్పుడు తీసుకెళ్ళే టైంకి తీజ్ అనేది నిమజ్జన టైంకి అయితే వస్తారు. పైగా సోలై పంచే టైంకి ఇంకా ఎక్కువ వస్తారన్నమాట. ఎందుకంటే సోలై అనేది అంత ఇష్టం అన్నమాట అందరికీ.
పైగా సొలే టేస్ట్ చూసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది అది ఎంత స్పెషల్గా ఉంటుందో, ఎంత టేస్టీగా ఉంటుందో, ఎంత హైలైట్గా ఉంటుందో అనేసి.
సో నేను చాలా క్లిప్స్ అనేది మిస్ అయ్యాను, ఇంకా చాలా బాగుంటుంది. బట్ ఇంతమంది జనాలలో నేను వీడియో తీయాలంటే నాకు కొంచెం మొహమాటం అనిపించింది. విలేజ్లో అయితే ఇంకా రకరకాలుగా మాటలు మాట్లాడుకుంటారు కాబట్టి నేనంతా నాకు తోచినంత క్లిప్స్ అయితే నేను తీసాను అన్నమాట. సో ఎలా అనిపించింది మా ఆచారాలు అండ్ సాంప్రదాయాలు కామెంట్ చేయండి. ఇక్కడ భోగిస్తుంది మా నాన్న అన్నమాట. ఆ భోగ వచ్చేంత వరకు, నైవేద్యాన్ని సమర్పించేంత వరకు అసలు ఏం తినకూడదు మార్నింగ్ నుంచి. అది సమర్పించే వరకు టైము నై ఈవినింగ్ ఫోర్ అవ్వచ్చు, ఫోర్ థర్టీ అవ్వచ్చు, సిక్స్ కూడా కావచ్చు. అప్పటి వరకు మా డాడీ అసలు తినద్దు, అదంతా అయిన తర్వాతనే తినాలన్నమాట, అలా ఉంటుంది. సో ఇది సొలై అండ్ కడావ్ అన్నమాట. ఇది పంచుతారు అందరికీ, కూర్చున్న వాళ్ళందరికీ. ఈ నైవేద్యం ఉంది కదా, దీన్నే కడావ్ అంటారు. అండ్ సొలై, ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా ఇష్టపడతారు. దీనికోసమే చాలా వెయిట్ చేస్తూ ఉంటారు అన్నమాట.
సో.
అంతే, ఇంకా వీడియో వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ కూడా చేయండి.